హలో,
గుర్తు వచ్చిందండి.
అబ్బా మంచి శుభవార్త చెప్పారు, కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
సార్ చెప్పండి సార్. అదే సార్ చెప్పండి.
అదే మీరు ప్రభు నమ్ముకున్నారు ముందు ఎక్స్ క్రిస్టియన్ అని అన్నారు. దేవుడు యేసు ప్రభు తెలుసుకున్నారా?
అంటే నేను పుట్టడంలో క్రైస్తవ కుటుంబంలో పుట్టాను సార్.
ఓకే.
తర్వాత నేను బీటెక్ కంప్లీట్ అయిపోయింది నా సివిల్ ఇంజనీరింగ్, ఇంటీరియర్ డిజైనర్గా సాఫ్ట్వేర్ జాబ్ కూడా చేస్తున్నాను.
ఓకే.
తర్వాత నేను క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకున్నాను. నాకు స్టిల్ చిన్నప్పటి నుంచి అంతా చర్చిలోనే ఉంటుంది నా లైఫ్, నా ఫొటోస్ అన్ని కూడా చిన్ననాటి ఫోటోలు. కానీ ఎప్పుడైతే నేను బైబిల్ చదవడం ప్రారంభించానో, అరే బైబిల్లో ఉన్న వాటికి పాస్టర్లు చెప్పే వాటికి పొంతలేదని అర్థమైంది.
ఓకే.
అసలు యేసు ప్రభు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు అంటే నరకానికి వెళ్తాడు, అసలు పాస్టర్లు చెప్పేటువంటి అబద్ధాలు ఇవన్నీ కూడా బైబిల్లో మంచి విషయాలు కూడా ఏం లేవు కదా, వీళ్ళు బైబిల్ పట్టుకుని జనాలు మోసం చేస్తున్నారు కదా అని చెప్పి నేను మా ఫ్రెండ్ కూడా వచ్చారు, మార్టిన్ అన్న అబ్బాయి, మేమిద్దరం కూడా ఇది కరెక్ట్ కాదని చెప్పి మేమైతే క్రిస్టియన్ నుంచి బయటకు వచ్చాం.
ఓకే. ఓకే.
బయటకు వచ్చి చాలా చోట్ల సభలు పెట్టి, మీటింగ్లు పెట్టి, సోషల్ మీడియా ద్వారా, ఆన్లైన్ మీటింగ్ల ద్వారా మా ఎక్స్ క్రిస్టియన్స్ అందరినీ ఒక గ్యాదర్ చేసి, బాబు బైబిల్లో ఇలా ఉంటుంది, మీరు ఆలోచించుకొని చర్చికి వెళ్ళే ముందు వాళ్ళు చెప్పేటువంటి అబద్ధాలు అని చెప్పి మేము ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాము. అసలు యేసు వరకు దేవుడు కాదు బైబిల్ ప్రకారంగా. ఇవన్నీ మేము ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాం అన్నమాట. నేను పుస్తకాలు రాశాను, వీటి మీద డిబేట్ చేయమంటే చాలా మంది వచ్చారు కానీ సరైన సమాధానాలు చెప్పలేదు. అంటే ఒక రకంగా మాతో డిబేట్ చేసే ధైర్యం కూడా ఎవరు చేయలేదు. కొంతమంది చేసి కూడా ఓడిపోయారు బైబిల్ మీద వాళ్ళకి. తర్వాత మేము సమాజంలో మార్పు కోసము మేము పిల్లల్ని గ్రామాలలో కూడా మేము వెళ్ళి చేస్తూ ఉంటాం. గ్రౌండ్ లెవెల్ వరకు కూడా మేము చేస్తూ ఉంటాం.
సరే, ఇప్పుడు మీ ఉద్దేశ ప్రకారం దేవుడు ఎవరు?
మార్టిన్ గారు మీరు మాట్లాడుతున్నారండి, నేను మళ్ళీ వస్తానండి, ఒక్క నిమిషం మాట్లాడుతున్నాను సార్.
సార్ దేవుడు అంటే సర్వాంతర్యామి అండి.
అదే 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 ఎవరు అనేది పేరుందానికి
అంటే అన్నిట్లో ఉంది అండి, అన్నిట్లో ఉన్నవాడని.
ఎన్నిట్లో?
అన్నిట్లో,
అన్నిట్లో ఉన్నవాడు.
అవునండి. సర్వాంతర్యామి, అంతరంగా అన్నిట్లో ఉన్నవాడు అని అర్థం. అంతర్యామి అంటే అన్నిట్లో ఉన్నవాడని. చెప్పండి సార్.
సరే, దేవుడు అనగా నిర్వచనం ఏంటి?
ఏది? ఒక్కొక్క గ్రంథం ఒక్కొక్క రకంగా చెప్పిందండి.
దేవుడు
మీకు ఏ గ్రంథం ప్రకారం కావాలి?
నాకు హిందూ గ్రంథం ప్రకారం చెప్పండి.
అంటే దేవుడు అంటే ఎవరు అనేది సృష్టికర్త అండి. ప్లస్ దేవుడు అంటే సృష్టికర్త, సర్వాంతర్యామి అని ఇంకొక పాయింట్ కూడా చెప్పాను ఇందాక. నా దృష్టిలో అయితే నేను చెప్తుంది ఏంటంటే కుళ్ళు కుతంత్రాలు లేనివాడు దేవుడు అండి, స్వార్థం లేనివాడు దేవుడు.
అవును అవును అవునండి.
నన్ను నమ్మకపోతే నరకంలో వేసేస్తాను అనేవాడు దేవుడు కాదండి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వు మంచిగా బతికితే నువ్వు స్వర్గానికి వెళ్తావు అని చెప్పేవాడు దేవుడు అండి.
అవును. ఓకే.
నువ్వు ఎన్ని పాపాలైనా చెయ్యి, నేను రక్షిస్తా. నువ్వు ఎన్ని పాపాలు చేసినా నమ్మి నన్ను నమ్ము, నమ్మితే నీకు స్వర్గం ఇచ్చేస్తా అనేవాడు మాత్రం దేవుడు కాదండి. అది సార్ నా అభిప్రాయం. ఇప్పుడు చెప్పండి, మీ దృష్టిలో దేవుడు అంటే ఎవరండి?
అలా కాదు, ఇప్పుడు నా దృష్టిలో ఒక చిన్న మాట, నాకు ఒకటి
సార్ ఇప్పుడు నేను చెప్పిన దాన్ని మీరు ఒప్పుకుంటున్నారా లేదా? ఫస్ట్ క్లారిటీ ఇచ్చుకుంటూ వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు మాట్లాడారు, ఇప్పుడు నన్ను నమ్మితే మాత్రమే నీకు స్వర్గం ఇస్తా, నమ్మకపోతే స్వర్గం ఇవ్వను అనేవాడు దేవుడు కాదు.
మీరు
నువ్వు ఎన్ని పాపాలైనా చెయ్యి, చివరిలో నన్ను నమ్ముకుంటే నీ స్వర్గానికి తీసుకెళ్తేవాడు స్వార్థపరుడు దేవుడు కాదండి. ఇది నా స్టేట్మెంట్. దీనికి మీరు ఏమంటారు?
ఇప్పుడు మీకు పెళ్ళయిందా?
కాలేదండి, ఇంకా 35 years అండి, సంబంధాలు చూస్తున్నారు.
ఇప్పుడు మీ నాన్నగారు ఉన్నారు కదా,
ఉన్నారండి.
మీ నాన్నగారికి ఒక ఎకరం పొలం ఉందనుకోండి, ఎవరికి ఇస్తాడండి ఆయన?
నాకే వస్తుందండి. అడగాల్సింది దీంట్లో అది హాస్యాస్పదంగా లేదా మీ ప్రశ్న?
ఆశాస్వాదం కాదండి, నేను కరెక్ట్గా అర్థం చేసుకుని మీకు అర్థమవుతుంది.
ఇస్తాడండి, నాకే ఇస్తాడండి.
ఇప్పుడు మీ నాన్నగారు ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి,
సరే, ఆ రకంలో వస్తుందండి.
ఆ ఇద్దరు మేము మా నాన్నగారు పలానా ఆయన అంటే అప్పుడు ఆ నాన్నగారిది ఏమున్నా మీ ఇద్దరికే చెందుద్ది. నేను వచ్చి మీ నాన్నగారు కొడుకునంటే మీ నాన్నగారు ఆస్తి నాకు వస్తుందా?
రాదు రాదండి. వీలునామా ఉంటుంది కదా, వీలునామాల ప్రకారం కానీ దాంట్లో ఉన్న కొడుకులు మెన్షన్ పేర్లు, తల్లిదండ్రులు మెన్షన్ పేర్లు, సర్టిఫికెట్లు అన్నీ ఉంటాయి.
మరి అప్పుడు మీ నాన్నగారు ఏమంటారంటే, బాబు ఊర్లో అందరూ వచ్చి నా కొడుకు అంటే నేను ఏమన్నా పొలం,
సార్ అది కాదండి, నేను అడుగుతుంది అది వేరే, మీరు ఉదాహరణలు చెప్తున్నారు.
అది కాదు, ఇదే నేను చెప్తున్నా ఉదాహరణ కాదు, నేను ఇదే చెప్తున్నానండి.
ఉదాహరణలు సెట్ అవ్వండి, డైరెక్ట్ పాయింట్కి రావాలి.
దేవుడు కూడా అదే చెప్తున్నాడు.
ఏమని?
దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నేను నరులను భూమి మీద సృష్టించాను.
ఏ దేవుడు చెప్పాడండి?
దేవుడే, మీరు ఏ దేవుడు ఆ దేవుడు కాదు, దేవుడే చెప్తున్నాడు ఈ మాట.
ఎవరా దేవుడు? ఎవరండి? పేరేంటి ఆయన పేరు?
మరి నీకు మరి అన్నిట్లోనూ ఉన్నాడు సర్వాంతర్యామి అని అన్నారు కదా, సర్వాంతర్యామి చెప్పిన మాట చెప్తున్నాను నేను.
అవునండి, మా హిందూ గ్రంథాల ప్రకారం మీరు గుర్తుపెట్టుకోండి సార్, బైబిల్ ప్రకారం దేవుడు వేరు, హిందూ గ్రంథాల ప్రకారం దేవుడు వేరు, ఖురాన్ ప్రకారం దేవుడు వేరండి.
అదే అసలు ఒక మాట చెప్తాను.
ఇప్పుడు నేను సార్ వినండి, ఫస్ట్ మీకు అసలు ప్రశ్న క్లారిటీ లేదు, మీరు చెప్పే సమాధానం క్లారిటీ లేదు. నేనేం చెప్తున్నానంటే, మీరు అడిగారు మీ గ్రంథం ప్రకారం అంటే సర్వాంతర్యామి, కుళ్ళు, నా అభిప్రాయం కూడా చెప్పా, కుళ్ళు కుతంత్రాలు లేనివాడు దేవుడు అని చెప్పాను. మరి ఇప్పుడు మీరు ఉదాహరణలు చెప్తున్నారు, నాకు వద్దు సార్, డైరెక్ట్ పాయింట్ చెప్పండి. మీకు ఏ గ్రంథం ప్రకారం మీరు దేవుడు అంటే ఎవరు? ఖురాన్ ప్రకారం చెప్తారా, హిందూ గ్రంథాల ప్రకారం చెప్తారా, బైబిల్ విశ్వాసం ప్రకారం చెప్తారా? చెప్పండి. ఇప్పుడు దేవుడు అంటే ఎవరు?
నాకు అన్ని గ్రంథాలు నాకు వద్దు, కానీ నాకు దేవునిలో ఉన్న లక్షణాలు ఎవరున్నాయో ఆయన దేవుడు కావాలి, ఆయన దేవుడు నాకు.
నేను అదే చెప్పాను సార్, స్వార్థం లేనివాడు దేవుడు, కుళ్ళ కుతంత్రం లానివాడు దేవుడు. అది కూడా ఒక మంచి లక్షణం.
ఇప్పుడు సరే, స్వార్థం లేని దేవుడు ఎవరు మీ దృష్టిలో?
అది ఎవరండి
మీ దృష్టిలో స్వార్థం లేనివాడు దేవుడు ఎవరు?
దేవుడు? ఎవరంటే నన్ను నమ్మకపోతే నేను నరకంలో వేసేస్తాను, నన్ను నమ్మితే మాత్రమే స్వర్గానికి తీసుకెళ్తాను అనేవాడు దేవుడు కాదండి.
అబ్బాయి చెప్పేది నాన్న, మీ పేరేంటారు?
నా పేరు గుణపాల్ రాజు అండి.
గురపాల రాజు గారు.
నేను బీడీల కంపెనీలో పనిచేస్తానండి. బీడీలు చుడతా ఉంటాను.
ఓకే ఓకే ఓకే, బీడీలు చుట్టూ.
బీడీలు ప్యాకింగ్ అవి చేస్తూ ఉంటాను, బీడీలు చుట్టుకుంటా ఉంటాను.
సరే సరే, మంచిదే.
పార్ట్ టైమ్గా ఈ శవార్త చెప్తూ ఉంటాను, పార్ట్ టైంలో శవార్త చెప్తూ ఉంటాను.
కానీ అలాగే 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 అలాగే, మంచిదే మంచిదే. నేను చెప్పేది ఒకసారి,
మీరేం చేస్తారండి?
నేను పాస్టర్ గారినమ్మా.
పాస్టర్ గారే మీరు బైబిల్ మంచి పట్టుంది అట్లయితే. అయ్యో బాబోయ్, ఇప్పుడు అయితే మనం డిస్కషన్ ఎందుకు సార్, బైబిల్లోకి వెళ్ళిపోదాం సార్ డైరెక్ట్గా.
అంతే, నేను చెప్పేది ఒకసారి.
ఈ ఉదాహరణలు ఇవన్నీ వద్దులే కానీ సరే, బైబిల్ ఏం చెప్పిందో చెప్పండి.
వెళ్దాం.
దేవుడు అంటే ఎవరు? బైబిల్లోంచి రెఫరెన్స్లు చాలా ఉన్నాయండి, మీరు చెప్పండి దేవుడు అంటే ఎవరు బైబిల్లో?
ఒకసారి పని చేద్దాం. మనం ఏం చేద్దామంటే, ఈ డిబేట్లు లేకపోతే ఇవి ఇవి కాదు, కానీ
కాదు కాదు, నిజ నిర్ధారణ కావాలంటే చర్చ జరగాలండి.
నేను చెప్పేది ఒకసారినమ్మా,
పాస్టర్ గారు నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు.
మన ఇద్దరం కూర్చుందాం,
నిజం బయటికి రావాలి అంటే ఇప్పుడు పెరుగుని చిలికి మేగడని చిలికితే వెన్న వస్తుందండి. అలానే దైవ గ్రంథాన్ని చిలికితే దాంట్లో ఉన్న నిజం బయటకు వస్తుందని చెప్పి నేను దృఢంగా నమ్ముతుంటాను సార్.
అవునవును, తప్పేం లేదు.
తప్పేం లేదు కదా. అందుకే మీ బైబిల్ ప్రకారం మీరు దేవుడు అంటే ఎవరు చెప్పండి, లేదా డిబేట్కి వస్తాను నాతో చర్చించుకుందాం, అసలు బైబిల్ పరిశుద్ధ గ్రంథమా కాదా అనే దాన్ని డిబేట్ చేద్దామని చెప్పండి. మీరు గెలిస్తే 1,00,000 రూపాయలు ఇస్తాను, నేను గెలిచాను అనుకోండి నాకేం రూపాయి ఇవ్వక్కర్లేదు. మీరు
నేను మాట చెప్తాను జాగ్రత్తగానమ్మా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
డిబేట్లో ఓడిపోయినోడు ఉండడు, గెలిచినోడు ఉండడు, అది ముందు గుర్తుంచుకోండి, అర్థమైందా?
అంటే ఇప్పుడు అంటే ఉంది సార్ ఇక్కడ
చెప్పేది నేను చెప్పేది నువ్వు మొత్తం మీరు చెప్పిందే నేను విన్న తర్వాత కాముగా ఉండి నేను వింటున్నాను.
చెప్పండి.
మరి నేను చెప్పింది వింటున్నాను.
అంటే లేదండి, మీరు ప్రశ్న వేసినప్పుడు ఓపికగా వినే సమాధానం కూడా మీరు నేర్చుకోవాలి కదా. డిబేట్లో ఓటమి ఉండదు అన్నారు, నేను దానికి నిరూపిస్తాను ఉంది అని చెప్పి.
వింటాను వింటాను. ఓటమి ఉందా నేను చెప్పింది ఒకసారి మీరు దానికి సమాధానం చెప్పనివ్వండి అయితేనే.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఓడిపోయిన గెలిచినోడు నేను గెలిచాననేమో గెలిచినోడు అనుకుంటాడు, ఓడిపోయినోడేమో గెలిచినోడేమో పలానా ఆయన నేను ఓడించేసాను.
సార్ ఇప్పుడు మన ఇద్దరం చిన్న పందెం వేసుకుందాం సార్, మిమ్మల్ని ఓడగొడతాను నేను, మరి మీరు ఓడిపోయారు గెలిచారు, మీరే ఓడితే చెప్పిస్తాను నేను.
చెప్పండి.
సరే, ఇప్పుడు మన లోతున్నారు కదండి, అయ్యగారు లోతు. ఇప్పుడు దేవుడు వ్యభిచారాన్ని వ్యతిరేకిస్తాడా ప్రోత్సహిస్తాడా? యెహోవా దేవుడు
వ్యతిరేకిస్తాడు,
వ్యతిరేకిస్తాడు కదా. అంటే తప్పు ఎవరు చేసినా ఆయన ఖండిస్తాడా, లేకపోతే చంపేయటం కానీ, లేకపోతే ఆయన ఇష్టం, దేవుడు కాబట్టి బైబిల్ ప్రకారం ఆయన ఏదైనా చేస్తాడు, అవునా?
ఖండిస్తాడు, ఖండిస్తాడు. ఓకే,
మీరు ఒప్పుకుంటారా, దీనికి కట్టుబడి ఉంటారా?
ఒప్పుకుంటాను.
లోతు తన ఇద్దరు కూతురుతో సెక్స్ చేసినప్పుడు, లోతు నీతిమంతుడైనప్పుడు వాళ్ళ పిల్లలకి ఎందుకు శిక్ష పడలేదు?
ఇప్పుడు దీనికి రిఫరెన్స్తో సార్ సీరియస్ అభిప్రాయాలు వద్దు సార్, అభిప్రాయాలు వద్దు.
కదా.
బైబిల్లోంచి లోతు పిల్లలకి శిక్ష పడింది అనే రిఫరెన్స్ మీరు చూపించగలిగితే ఖచ్చితంగా అప్పుడు నేను ఓడిపోయానని ఒప్పుకుంటాను.
సరే మీరు సరే వినండి మరి.
చూపించలేకపోతే మీరు ఓడిపోయినట్టు.
అయితే దేవునికి గ్రంథములో శిక్ష రెండు విధాలుగా
సార్ రిఫరెన్స్ కావాలండి ఫస్ట్, మీరు ఎన్ని వద్దు సార్, డైరెక్ట్ రిఫరెన్స్ తీయండి.
రిఫరెన్స్ చెప్తానండి, రిఫరెన్స్ చెప్తాను.
మీరు శిక్ష రెండు విధాలుగా ఉంటుందన్నారు, ఆ శిక్ష రెండు విధాలు అంటే చూపించండి బైబిల్లోంచి.
మత్తయి సువార్త 26 అధ్యాయము
చదవండి సార్, మీరు చదవండి, వింటాను నేను.
41 వచనం చదువు నాన్న, బైబిల్ చదువు.
చదవండి చదవండి.
మత్తయి సువార్త 21 అధ్యాయం 41 వచనం చదువు. 41
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండుడి.
మత్తయి సువార్త 25, 25, 41.
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా,
శపించబడిన వారులారా,
నన్ను విడిచి అపవాదికిని
నన్ను విడిచి అపవాదికిని వాడి దూతలకును సిద్ధపరిచిన నిత్య అగ్నిలోనికి పోవుడి.
నిత్యాగ్నిలోని.
ఇది వాళ్ళకి దేవుడిచ్చిన శిక్ష.
ఓకే. ఎవరికి?
వాళ్ళకి ఎవరికి? లోతు కూతుర్లు ఎవరైతే పాపం చేసి రక్ష
కాదు సార్, పాత నిబంధనలు చూపిస్తారు, కొత్త నిబంధనలు కాదండి. నేను అడిగింది యెహోవా, ఇది యేసు.
చెప్తున్నా చదవండి.
ఇక్కడ కొత్త నిబంధన వేరు, పాత నిబంధన వేరు. నేను కొత్త నిబంధనలు అడిగితే పాత నిబంధనలు అడిగితే కొత్త నిబంధనలు ఆ శిక్ష ఎందుకు ఉంటది?
కాదు, మీకు బైబుల్ పూర్తిగా తెలియదు కాబట్టి
అక్కడ ఏం రాశాడు చదవండి, ఎవరి గురించి రాశాడు?
నేను చెప్తాను నేనమ్మా, నేను చెప్తాను జాగ్రత్త.
కాదమ్మా, అక్కడ ఎవరి గురించి రాశారు?
అదే చెప్తా నేను.
ఈయన చెప్పు.
ఆదాము దగ్గర నుంచి, ఆదాము మొదటి మానవుడు ఆదాము దగ్గర నుంచి ఈ లోకానికి యేసు ప్రభు స్వయంగా వచ్చి సింహాసనం మీద కూర్చుని తీర్పు తీర్చి పాపం చేసిన వారిని నిత్య నరకానికి పంపించడానికి ఒక తీర్పు దినం ఏర్పాటు చేశాడు.
తీర్పు దినం. ఓకే.
ఆ రోజుని ఆదాము నుండి యేసుక్రీస్తు వారు సింహాసనం మీద కూర్చుని తీర్పు తీర్చే రోజు వరకు జన్మించిన ప్రతి మానవుడు దేవుని ముందు నిలబడతాడు.
ఓహో, అంటే లోతు కూతుర్లకి యేసు ప్రభు వచ్చినప్పుడు శిక్ష వేస్తాడని చెప్తారా మీరు?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
<laughs> సార్ మీరు నిజంగా పెద్ద జోకేశారు sir. Very good, very good, మీరు సూపర్ సార్. నిజంగా పాస్టర్ డబ్బులు ఎలా వసూలు చేస్తాడు, జనాలను ఎలా మోసం చేస్తాడు మిమ్మల్ని చూసి నేర్చుకోవచ్చండి. ఈ మాట నేను ఎందుకు వినండి, ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, మరి పాత నిబంధనలో కొన్ని లక్షల మందిని యెహోవా దేవుడు చంపేశాడండి.
అయితే
మరి వాళ్ళందరికీ శిక్ష ఎందుకు వేశాడు?
అదే దానికి చెప్తున్నాను, మీరు కంగారు పడుకోకుండా ఉంటే.
చెప్పటం కాదండి, మీరు రిఫరెన్సులు చూపించాలి, వాటికి శిక్ష ఎందుకు వేశాడు. ఇప్పుడు సపోజ్ బెస్తిబా మిస్టర్ అతని పేరు దావీదు ఉన్నారు. దావీదుకు శిక్ష ఎందుకు వేశాడు అది ఫస్ట్ చెప్పండి. రెండో పాయింట్ వచ్చేసి కొన్ని వేల మందిని లక్షల మందిని యెహోవా దేవుడు నిర్దాక్షిణ్యంగా చంపేశాడు.
అది చెప్తాను.
మరి యేసు వచ్చేదాకా వాళ్ళందరినీ ఆపచ్చు కదండి.
ఓకే,
అక్కడ దాకా ఓనాన్ని వచ్చిస్తాను ఉదయం దాంట్లో వీర్యమే లేదని చెప్పి అప్పటికప్పుడే స్పాట్లో చంపేశాడు. మరి తీర్పు దినం కోసం వాళ్ళందరూ వెయిట్ చేయొచ్చు కదా.
ఎలాగండి? ఎలాగెలాగా
ఎలాగెలాగైందండి, మీకు రిఫరెన్స్ కావాలి కదా, ఒక్క నిమిషం రిఫరెన్స్ చేస్తా ఉండండి.
మీరేంటి?
మీకు అన్ని రిఫరెన్స్లు చెప్తాను సార్. ఆది కాండం 38:9-10.
ఏది
ఆది కాండం అండి.
మీరు తీసుకున్న రిఫరెన్స్లో మీకు 2-3 బైబుల్ అయ్యి అర్థం కాని ఏదో పట్టుకుని
ఉండండి, వినండి వినండి. ఓనాను తన సంతానం కాదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్న సంతానమును కలుగజేయగున్నట్లు రేతస్సు నేల విడిచెను. అతను చేసింది కనుక యెహోవా దృష్టికి చెడ్డది కనుక అతన్ని కూడా చంపెను. మరి ఇవన్నీ యెహోవా చెప్పచ్చు కదండి, అయ్యా రాబోయే కాలంలో నా కొడుకు వస్తాడు, మొత్తాన్ని శిక్షలు వేస్తాడు, మీరు ఎటువంటి శిక్షలు. ఇప్పుడు ఇంకోటి అండి, మీరు ఇంకో పాయింట్ మర్చిపోయారు ఇక్కడ. ఎవరినైతే నమ్మి బాప్టిజం పొందుతారో యేసయ్యని నమ్మి వాళ్ళకు మాత్రమే పరలోక రాజ్యం ఉంటుందని చెప్పాడు. మరి ఆదాము వీళ్ళెవరికి కూడా యేసయ్య తెలియదు కదండి, వాళ్ళకి పరలోక రాజ్యం ఎలా వస్తుంది?
వాళ్ళందరూ ఏసై, వాళ్ళందరి దగ్గరికి ఏసై వెళ్ళాడండి. మీరు బైబిల్ చదవండి, ఎఫెసీ పత్రిక 4 అధ్యాయం.
లోతు దగ్గరికి కూడా వెళ్ళాడా అండి? లోతు దగ్గరికి కూడా వెళ్ళాడా?
ఆదాము దగ్గరికి, అబ్రహాము దగ్గరికి
మరి వాళ్ళు బాప్టిజం తీసుకున్నారు యేసయ్యని నమ్మి? మరి
బాప్తిస్మము పాత నిబంధన ప్రజలకు బాప్తిస్మం.
కాదు కాదు సార్, కాదు సార్, కాదండి. మార్కు 16:16 మీకు గుర్తుందో లేదో, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని చెప్పాడు.
అవును,
మరి లోతు కానీ ఆదాము కానీ, ఆదాం భార్యలు కయీను హేబేలు ఎవ్వరు కూడా బాప్టిజం తీసుకోవాలా యేసయ్యని నమ్ముకొని. యేసుక్రీస్తు సొంత రక్షకుడుగా అంగీకరించి మాత్రమే తీసుకుంటే బాప్టిజం తీసుకుంటే అది వాల్యుబుల్.
మీరు
మరి వీళ్ళెవరూ కూడా బాప్టిజం తీసుకోలేదు కదా, మీరు వీళ్ళందరూ స్వర్గానికి ఎలా వెళ్తారు?
ఒకసారి బైబిల్ చదవండి.
ఇప్పుడు
నేను ఇందాక ఓ మాట చెప్పాను, అర్థమైందా?
కాదండి, మీరు చెప్పండి, ఇప్పుడు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి సార్.
నేను వినండి వినండి, నేను
బైబిల్ ప్రకారం నమ్మి బాప్టిజం పొందినవాడు మాత్రం రక్షించబడును. మరి లోతు వీళ్ళందరూ బాప్టిజం తీసుకోలేదు, స్ట్రైట్ గా సమాధానం చెప్పండి దీనికి మీరు.
ఎలాగండి?
లోతు బాప్టిజం తీసుకోలేదు యేసయ్య దగ్గర, కానీ యేసయ్య ఏం చెప్పాడు? నమ్మి బాప్టిజం పొందినవాడు మాత్రమే రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని చెప్పాడు. మరి పాత నిబంధనలు ఎవడు కూడా బాప్టిజం లేదు, అసలు బాప్టిజం తీసుకోలేదు. మరి వాళ్ళందరూ ఈ యేసయ్య తీర్పు ఎలా చెప్తారు? యెహోవా చెప్పాలి కానీ.
అది నేను చెప్తాను, నాకు రిఫరెన్స్ చెప్తాను, మీరు కంగారు పడి వింటలేదు మీరు నా మాట.
కంగారు కాదని చెప్పండి, ఇప్పుడు చెప్పండి. పాత నిబంధనలు వాళ్ళు బాప్టిజం తీసుకోలేదు కాబట్టి, యేసయ్య నమ్మలేదు కాబట్టి, యేసయ్య తెలియదు కాబట్టి వాళ్ళందరూ నరకానికి వెళ్తారు బైబిల్ ప్రకారం. ఇప్పుడు చెప్పండి మీరు.
అదే చెప్తున్నాను, బైబిల్ ప్రకారం నరకానికి వెళ్ళరు. వాళ్ళ బైబిల్ ప్రకారం దేవుడు తీసుకెళ్తున్నాడు వాళ్ళని.
మరి మోషే ఇప్పుడు కాదండి, పాత నిబంధనలో స్వర్గానికి ఎవరు వెళ్ళారు చెప్పండి? ఎంతమంది వెళ్ళారు పాత నిబంధనలో
ఒకసారి చదవండి ఎఫెసీ పత్రిక.
సార్? ఎంతమంది వెళ్ళారు? ఇద్దరు చెప్పండి సార్, ఇద్దరు వెళ్ళారు, నేనే చెప్తా.
మీరు అయ్యద్దు, నేను చెప్పేది మీరు. నేను చెప్పాను
ఏలియా ఒకడు వెళ్ళాడు, ఇంకొకడు హనోకు ఆడి పేరు ఏదో ఉంది, ఇద్దరు వెళ్ళారు అంతే. మరి మిగతా వాళ్ళందరూ ఎందుకు వెళ్ళలేదు?
అదే పరలోకం ఇప్పుడు ఇంకెవరు వెళ్ళలేదు బ్రదరు.
ఎందుకు వెళ్ళలేదు?
ఇప్పుడు ఎవరు
పరలోకం యేసయ్య వచ్చేదాకా ద్వారాలు మూసించారా ఏంటి?
అయ్యే మరి మీకు బైబిల్ తెలియనప్పుడు,
కాదండి. ఇప్పుడు పాత నిబంధనలో ఎవరు మంచి వాళ్ళు లేరు అడిగింది సార్.
నానా నానా
సార్ ఒక ప్రశ్నేనండి, పాత నిబంధనలో మంచి వాళ్ళు ఎవరు లేరా అండి?
మీరు అదే చెప్తే వినవేంటి నువ్వు? ఒకసారి బైబిల్ చదువు, నేను చెప్పింది చదువు.
చెప్పండి,
ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము
మీరు చదవండి అక్కడ, మీరు చదవండి అక్కడ.
చదువు నాన్న. నా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 8 వచ్చిన చదువు.
నా రిఫరెన్స్ చూపిస్తే నేను చదువుతాను సార్, మీ రిఫరెన్స్ చూపిస్తే మీరు చదవండి.
చదవండి.
అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులను ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది.
ఏంటది?
చదువు.
ఆరోహణమాయెను అనగా ఆయన భూమి యొక్క క్రింద భాగములకు దిగిననియు అర్థమిచ్చుచున్నది కదా. దిగిన వాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటిని కంటే మరీ పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు. మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన.
ఇక్కడ అయ్యా యేసుక్రీస్తు వారు శుక్రవారం నాడు చనిపోయారు కదా.
చెప్పండి.
చనిపోయిన తర్వాత ఆయన భూమి కిందకి వెళ్ళాడు.
ఓకే.
ఆయన పార్థివ దేహము సమాధిలో ఉంది. ఆయన ఆత్మరూపేణ కింద భాగానికి వెళ్ళారు.
ఓకే.
ఆదాము నుండి యేసుక్రీస్తు వారితో పాటు చనిపోయిన శిలువలో ప్రాణపెట్టిన దొంగ వరకు, ఆ రోజు వరకు చనిపోయిన వారి ఆత్మలన్నీ కూడా భూమి కింద భాగంలో ఉంచబడ్డాయి. యేసుక్రీస్తు వారు అక్కడికి వెళ్ళిన తర్వాత జగత్ పునాది వేయబడక మునిపే మానవులందరి యొక్క పాప ప్రక్షాళనము కొరకు, పాప విమోచనార్థమై యేసుక్రీస్తు అనే
ఎక్కడ నుంచి చూపించారు రిఫరెన్స్?
చదవండి. మొదటి పేతురు మొదటి పత్రిక
తీయండి సార్, తీయండి. మొదటి పేజీ తీయండి.
1వ అధ్యాయము 18, 18, 19 చదువుకోండి.
నేను అడిగిన ప్రశ్న పక్కదారి పట్టింది సార్, నేను అడిగింది అది కాదు. నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, మరి యెహోవా దేవుడు కొంత అందరికీ శిక్ష వేశాడు, కేవలం లోతుకి మాత్రం శిక్ష వేయలేదు, యూదా తామరకు కూడా శిక్ష వేయలేదు. ఇలా వ్యభిచారం చేసిన వాళ్ళకి, అంటే కూతుళ్ళతో పడుకున్న వాళ్ళకి, వదినతో పడుకున్న వాళ్ళకి, మరిదితో పడుకున్న వాళ్ళకి వీళ్ళకి శిక్ష లేకుండా మిగతా వాళ్ళందరూ శిక్షలు వేశాడు. మరి లోతు చేసిన తప్పు అని యెహోవా దేవుడు ఎందుకు ఖండించలేదు కనీసం?
అదే చెప్తాను, నేను చెప్తాను దానికి ముందు ఇది వినండి, చదువు నాన్న.
కాదు కాదండి, ఫస్ట్ నాకు దీనికి చెప్పండి సార్. మిగతా వాళ్ళందరికీ శిక్షలు వేశాడు, ఏది?
చెప్తా, ముందు చదువు. మరి నేను చెప్తున్నాను, నేను చెప్తున్నప్పుడు నేను
వినండి, నా ప్రశ్న కంప్లీట్ అవ్వలేదు, నా ప్రశ్న కంప్లీట్ అవ్వలేదు వినండి, నా ప్రశ్న కంప్లీట్ అవ్వలేదు వినండి.
ఇక్కడ నంది విగ్రహం చేసుకున్నాడని చెప్పి 3000 మందిని చంపేశాడు. అలానే ఏలియా ప్రవక్త వచ్చేసి 33,000 మందిని ఎంతమంది చంపాడు. ఇట్లా దాదాపు పోతే లక్షల మందిలో చంపాడు యెహోవా దేవుడు. అందరూ తప్పులు చేశాడని చెప్పి ఆ శిక్ష తప్పులకి శిక్షలు అయిపోయినాయి ఆ కాలంలోనే.
యెహోవా దేవుడు ఎప్పుడు ఎవరిని చంపలేదండి, చంపలేదు.
అవునా?
అయితే
మరి ఇదేంటండి ఆది మరి ఇది చదవండి ఒకసారి.
నేను చెప్తే నేను మరి మీరు వింటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నాడు,
సార్ ఈ సోది వద్దు సార్ నాకు, దయచేసి సోది చెప్పకండి.
అది సోదండ్రు
డైరెక్ట్ ఉదాహరణలు వద్దు. ఉదాహరణ నేను మీకు చెప్పలా, ఉదాహరణలు చెప్పలా.
మీలాంటి గుడ్డోళ్ళకి అలా కాదు, మీలాంటి
ఆది కాండంలో ఓనాన్ సంత యెహోవా దృష్టి చెడ్డ కనుక ఆయన అతన్ని కూడా చంపెను. క్లియర్ కనిపిస్తుంది కదా.
అదే నేను చెప్తున్నాను వినమ్మా.
అతన్ని కూడా చంపెను అంటే వాళ్ళ అన్నని చంపాడు, ఓనాన్ని చంపాడు, ఏరుని చంపాడు, ఓనాన్ని కూడా చంపాడు, ఇద్దరిని చంపాడు. మరి చంపలేదని మీరు చెప్తున్నారు?
అదే నేను చెప్తాను వినండి ఒకసారి, దానికి జవాబు చెప్తాను. ఇప్పుడు దేవుడు అబ్రహాము నుండి తనకు ఒక జనాంగాన్ని ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న వారికి ఆయనకి దేవుడు భూభాగాన్ని ఇచ్చాడు. ఆ భూభాగం దేవుడిది, దేవుడు తన ప్రజలకు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఆ భూభాగంలో వాళ్ళు బతకకుండా, వాళ్ళని బతకనివ్వకుండా వాళ్ళని నానా హింసలు పెడుతున్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే వాళ్ళ మీదకి వెళ్ళిన వారిని సంహరించడానికి దేవుడు ఆయన శక్తి ఆయన ప్రజలకు ఇచ్చాడు.
ఇప్పుడు ఓనాన్ని చంపింది ఎవరు సార్? ఇంతకీ
సరేండి,
ఓనాన్ని చంపింది ఎవరు?
ఏమన్నా రెఫరెన్స్ చెప్పండి సార్.
ఆది కాండము 19:38, 9, 10.
చూడండి, ఆదికాండం 19:38.
38, 9, 10.
ఆదికాండం ఎన్నో అధ్యాయం అండి?
19.
38వ అధ్యాయం సార్.
39, 30, 30.
సార్ 38వ అధ్యాయము 9, 10 వచనాలు.
ఓకే, 38 అండి.
ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలగజేయకున్నట్లు తన రేతస్సును నేలను విడిచెను.
అవును.
అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది కనుక యెహోవా అతనిని కూడా చంపెను.
ఇప్పుడు మీకు అక్కడ ఆన్సర్ అక్కడే ఉంది కదమ్మా, యెహోవా దృష్టి చెడ్డ చేసేదండి అతను.
ఏమండి మీరు తలకాయ ఉందా లేదండి? మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మీరు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే యెహోవా దేవుడు ఎవరిని చంపలేదన్నాడు, నేను చంపాడని చూపిస్తున్నా, మళ్ళీ మీరు వేరే పాయింట్లు ఏమైనా ఇస్తారండి?
అదే నేను చెప్తున్నాను, యెహోవా దేవుడు ఎవరు చంపడం అంటే, యెహోవా దేవుడు చంపడం అంటే అర్థం ఏంటి? ఏ నేరము చేయకుండా చంపితే అది చంపడం అవుతుంది.
ఏమండి అసలు మీరు కాదండి, మీరు తలకాయ ఎక్కడ పెట్టుకొని వచ్చారు మీరు? నేను అడిగింది ఏంటి? పాత నిబంధనలో వినండి, ఫస్ట్ వినండి, మీరు పిచ్చి మాటలు మాట్లాడకండి.
మీకు ఎక్కడుందో నాకు అక్కడే ఉందిలే, కానీ
పాత నిబంధనలో ఆయన ఎవరిని ఇప్పుడు మీ మధ్య టాపిక్ ఎక్కడ మొదలైంది?
నీకు నీకు
యేసు వచ్చేసి వీళ్ళందరికీ శిక్షలుగా అయ్యా ఇనయ్యా, నువ్వు ఇనయ్యా, ఆగయ్యా, నేను చెప్పేది ఫస్ట్.
నీకు తల ఎక్కడుందో నాకు అక్కడే ఉంది, అబ్బాయి.
యేసు వచ్చేసి పాత నిబంధనలో శిక్షలు వేస్తాడని చెప్పారు మీరు. మరి శిక్షలు వేసినప్పుడు యెహోవా దేవుడు ఆల్రెడీ అక్కడ శిక్షలు వేశాడు కదా.
అసలు బైబిల్ మీకు ఏం తెలుసయ్యా? బైబిల్ మీకు ఏం తెలియకపోయినా కాస్త కోస్త తెలుసుకుని, కాస్త కోస్త తెలుసుకుని
ఏం తెలుసా నీకేం తెలుసా గోష, నీకేం తెలుసు చెప్పు? పాత నిబంధనలో శిక్షలు, లోతు శిక్షలన్నీ వేసేస్తాడా?
అలా కాదు.
అసలు పాత నిబంధనలో నువ్వు యేసు తప్పు, వీడు తప్పు చేయలేదని చెప్పి ఒకసారి చూపించు నాకు. లోతు కూతుళ్ళు తప్పు చేయలేదని నువ్వు కనుక తప్పు చేశారని కనుక పాత నిబంధనలో చూపిస్తే నేను ఓడిపోయానని ఒప్పుకుంటానని చెప్పా.
మీరు లోతు కూతుర్లు తప్పు చేశారని దేవుడే చెప్పాడు బాబు.
ఎక్కడుంది?
ఎక్కడుందా మీరు?
రిఫరెన్స్ తీసి చూపించి చదువు నాకు.
అందుకే దేవుడు వారిని లోతు సంతానములో, ఆ ఇశ్రాయేలు సంతానంలో చేర్చక అన్య జనాంగంగా దేవుడు రూతు యేసు ప్రభు నమ్ముకున్నాక, అది దేవుడు నమ్ముకున్నాక,
రూత్ ఎక్కడి నుంచి వచ్చింది? రూత్ ఎక్కడి నుంచి వచ్చింది? రూత్ ఎవరు? రూత్ ఎవరు? రూత్ ఎవరు? సరే మీరు మెంటల్ ఉంది సార్. యేసు ప్రభు రూత్ ఉన్నప్పుడు యేసు ప్రభు ఉన్నాడా?
యెహోవాను నమ్ముకున్నాక.
కాదా, నీకు బుద్ధి ఉందా లేదా? యేసు ఉన్నప్పుడు, రూత్ ఉన్నప్పుడు యేసు ఉన్నాడా? యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత అని చెప్తున్నావు అబద్ధాలు.
The person you are speaking with has put your
hello
hello,
కాదా బాబు, ఏం మాట్లాడుతున్నారు? రూత్ ఉన్నప్పుడు యేసు ఉన్నాడా?
చెప్పేది విను
ఏం చెప్పేది నువ్వు? అసలు వాళ్ళకి ఏం శిక్ష లోతుకి ఏం కూతుళ్ళకి శిక్ష వేశారు ఒకసారి రిఫరెన్స్ చూపించమంటున్నాను నేను బైబిల్లోంచి.
బాబు, చెప్పేది విను. ఓ పని చేయి, నువ్వేం చేస్తావంటే ఓ రోజు కేటాయించుకుని
మన ఇద్దరం ఒకటే పని చేసుకున్నాం. నేను ఓడిపోయానంటే లోతుకి ఏం శిక్ష వేశారో చూపించాలన్నా.
నాకు పందెం వద్దు, నాకు పందెం వద్దు.
విను విను ప్రశ్న విను ఫస్ట్, నువ్వు ప్రశ్న వినవయ్యా. నేను ఓడిపోయాను ఒప్పుకుంటానన్నా, నువ్వు గెలిచావని ఒప్పుకుంటానన్నా. లోతు ఏ తప్పు చేస్తే మరి రిఫరెన్స్ చూపించమన్నా నేను.
అది నేను ముందే చెప్పాను,
రిఫరెన్స్ చూపించ ఏమి శిక్ష వేశాడో
అసలు గెలవటము ఓటమి అనేది, గెలవటం ఓటమి అనేది నేను ఓడిపోయాను అనుకోవటం,
ఇప్పుడు అదే ఉంది. నువ్వు సోది చెప్పావు తప్ప, నువ్వు 100% సోది చెప్పావు తప్ప బైబుల్ నుంచి రిఫరెన్స్ చూపించలేకపోయావు నాకు.
నీ అమాయకత్వము, నేను ఓడిపోయాను అనుకోవటం నీ అమాయకత్వము. నువ్వు గెలవలేవు, పరిశుద్ధ గ్రంథాన్ని ఎవడో గెలవలేడు.
మరి లోతు కూతురికి ఏం శిక్ష వేశాడు చెప్పు, నేను ఓడిపోయాను ఒప్పుకుంటా.
ఎందుకంటే అది దేవుడి చేత రాయబడ్డ గ్రంథం, అది దేవుని చేత రాయబడ్డదే.
కాదు కాదు,
అదే నీ గ్రంథంలో పెద్ద పంపు లేదా ఏంటి? నువ్వేదో చెప్తున్నావు.
చూసావా ఇప్పుడు ఓడిపోయేసరికి నువ్వు నా మీద గ్రంథం
నీ గ్రంథం అసలు నీ బ్రహ్మ ఎవరితో ఆగు, నీ బ్రహ్మ ఎవరితో సెక్స్ చేశాడు చెప్పు ముందు.
ఎవరితోటి
బ్రహ్మ ఎవరితో సెక్స్ చేశాడు?
తెలీదు నాకు, తెలియదే.
మరి సరస్వతి ఎవరు బ్రహ్మకే భార్య? ఎలా భార్య?
భార్యని పెళ్లి చేసుకున్నాడు.
ఎవరికన్నారు సరస్వతిని?
సరస్వతిని ఎవరికన్నారు చెప్పు, వాళ్ళ తల్లి ఎవరు? సరస్వతి తల్లి ఎవరు?
సరస్వతి తల్లిదండ్రులు ఎవరు?
నువ్వు చెప్పాలి, నాకు తెలియదు, అదే అడుగుతున్నాను
సరస్వతిని బ్రహ్మే చేశాడు.
ఇప్పుడు. కాదు, ఇప్పుడు సరస్వతి కూతురు ఎవరు?
చెప్పింది నువ్వు అక్కడ వద్దు, ఇంకా వద్దమ్మా.
కాదయ్యా, సరస్వతి కూతురు, సరస్వతి తల్లి ఎవరు?
గ్రంథాలు తీసుకొస్తే
సరస్వతి తల్లి ఎవరు?
సరస్వతికి తల్లి లేదు, ఈ బ్రహ్మే.
మరి తల్లి లేకుండా కూతురు ఎట్లా అయితే?
అదే మరి నువ్వు నీ గ్రంథం తెలుసుకో, నీ గ్రంథంలో తెలుసది.
ఒరే బాబు, తల్లి లేకుండా కూతురు ఎట్లా అయితే అంటున్నాను నేను.
నీ బాబు నానా, నీ గ్రంథంలో గొప్ప పాపము, గొప్ప తుప్పు, గొప్ప చెత్త, దరిద్రం అంతా నీ దగ్గర ఉంది.
కాదు, నా గ్రంథం అన్నావు, మరి నీ గ్రంథంలో సళ్ళు పిసుకటం కాదు, నీ గ్రంథంలో గాడిద గుర్రం అంటే మడ్డలు కావాలి, గాడిద గుర్రం అంటే మడ్డలు కావాలి, సళ్ళు పిసకాలి, నోట్లో అన్నం మడ్డ పెట్టి చీకాలి, ఇవన్నీ ఉన్నాయి కదా మరి.
దరిద్రం అంతా నీ దగ్గర పెట్టుకుని బైబిల్ గ్రంథంలో ఏదో ఉంది, ఏదో ఉంది, ఏదో ఉంది అని చెప్పేసి చెప్తున్నావు. ఇలా
నీ సళ్ళు ప్రాకారం గోడల్లాగా ఉన్నాయి, నీ సళ్ళు ద్రాక్ష గెలల్లాగా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా మరి. హలో హలో, ఇంతే నా కొడకలారా, కరెక్ట్ పెట్టేస్తాను లంచ్ జోడుకులు.
గోపి గారు చెప్పండి, జంపండి జంపండి.
కలపండి, మళ్ళీ కలపండి వాడికి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్.
పాస్టర్ గారు ఒక నిమిషం అండి, అది లోతు ఏం తప్పు చేశారో అది చెప్తే అయిపోద్ది కదా, బైబిల్ ఎక్కడుంది?
ఇప్పుడు మాకు కావాల్సింది ఒకటేనండి, లోతుకు ఏమి శిక్ష పడుతుంది?
నేను చెప్తున్నాను బాబు, అయ్యో
పాత నిబంధన ప్రకారం మేము ఓడిపోయామని ఒప్పుకోవాలి అంటే లోతుకి ఏమి శిక్ష పడిందో మీరు పాత నిబంధనను చూపించాలి.
గోపి గారు ఒకసారి చెప్తా వినండి, ఒకసారి ఆయన చెప్తున్నాడు వినండి. అది
లోతు
లోతు కూతురుకి ఏమి శిక్ష పడింది పాత నిబంధన మీరు చూపిస్తే మేము ఓడిపోయినట్టే.
లోతుకి ఏ శిక్ష పడింది చూపించండి.
దేవుడు తన జనము కాకుండా అన్య జనాంగంగా నిర్ణయించాడు, అదే పెద్ద శిక్ష.
అన్ని జనాంగం ఎక్కడుందో చూపించండి అన్ని జనాంగం అని. వాళ్ళకి మోషేతో చెప్తాడు వినండి, నేను చెప్తాను వినండి. మోషేకి ఏం చెప్తాడంటే, ఒరే బాబు వాళ్ళ స్థలాలు వాళ్ళకి ఇచ్చేశాను, మీరు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి దాడి చేయొద్దని చెప్తాడు.
చెప్పండి చెప్పండి.
మరి అంత కూతురు కాదండి, కూతురు వంశం నుంచి పుట్టిన పిల్లల్ని తీసుకొచ్చి రూతుని తీసుకొచ్చి దావీదు చేసి అదే వంశంలో యేసుని పుట్టించాడు.
ఎవరితోటి?
ఎంత దరిద్రం అండి అది.
మీకు దరిద్రంగా కనిపిస్తుంది బాబు, మీకు దరిద్రంగా కనిపిస్తుంది.
దరిద్రమేనండి. కాదండి ఇప్పుడు కాదు కాదు ఒక్క నిమిషం అండి.
మాకు అది ఏంటంటే
వ్యభిచార వంశంలో యేసు పుట్టాడండి. రాహాబు, బెస్తిబా, తామర, రూతు వీళ్ళందరూ కూడా వ్యభిచారులే.
అరే మన దేవుళ్ళు అందరూ ఎక్కడ పుట్టారు చెప్పండి,
వ్యభిచార వంశం నుంచి యేసు వచ్చాడు. యేసు పరిశుద్ధుడు ఎలా అవుతాడు? దేవుడు ఎలా అవుతాడు?
మన దేవుళ్ళు ఎక్కడ పుట్టారు చెప్పండి నాకు.
ఎక్కడ పుట్టారు?
బ్రహ్మ ఎలా పుట్టాడు? బ్రహ్మ
బ్రహ్మ ఎక్కడ పుట్టాడు తెలియదండి నాకు తెలియదు, మీరు చెప్పాలి.
మరి నీకు తెలియనప్పుడు ఎందుకయ్యా?
ఇప్పుడు సరస్వతి అన్నారు, బ్రహ్మ భార్య సరస్వతి అన్నారు, తల్లి పేరు చెప్పలేకపోయారు మీరు.
మీకు తెలియనప్పుడు బ్రహ్మ ఎలా పుట్టాడు, బ్రహ్మ ఎలా పుట్టాడు, విష్ణు ఎలా పుట్టాడు, మహేశ్వరుడు ఎలా పుట్టాడు?
కాదండి, బ్రహ్మ భార్య సరస్వతి అన్నాడు, సరస్వతి యొక్క భార్య తల్లి ఎవరో మీరు చెప్పలేకపోయారు.
ముందు అది తెలుసుకుని దాంట్లో కంపు అంతా ఉందని తెలుసుకుని అప్పుడు మొదలెట్టండి.
అవసరం లేదు నాకు. బైబుల్లో సళ్ళు పిసకడం అని చూపిస్తాను, మీరు ఒప్పుకుంటారా ఓడిపోయినట్టు? అంతే ఇల్లు గట్టిగా ప్రశ్నిస్తే పారిపోతారు. అందుకే ప్రశ్నిస్తే పారిపోతాయి అనేది మతాలు ఈ నా కొడుకుల్ని.
అవునండి, వెళ్ళిపోయిందండి.